ఉదయకాల ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడువైన మా పరమందున్న తండ్రి, గడిచిన రాత్రి కాలం అంతటిలో మీ కాపుదల ఇచ్చినందులకు స్తోత్రాలు. చీకటిలో ఎగురు బాణమును కైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమును కైనను నీవు భయపడకుందువని చెప్పిన మాట చొప్పున రాత్రంతయును క్షేమము భద్రత అనుగ్రహించి ఉన్నందులకు ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున మిమ్మలను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాం. మా అందరి పాప అపరాధములను క్షమించుటకై మీ ముద్దులు ప్రియకుమారుడైన యేసు ప్రభువుని మా కొరకై బలిగాను అర్పణగాను అప్పగించి ఆయన యందు మాకిచ్చిన విమోచనను బట్టి, ఆత్మలో తిరిగి జన్మించే కృపను బట్టి ఈ ఉదయకాల సమయమున మీకు స్తోత్రాలు, ఘనత, మహిమ చెల్లిస్తున్నాం. నాయనా, జీవాహారము నేనే, ఎవడైనను ఈ ఆహారము భుజిస్తే వాడెల్లప్పుడూ జీవించునని యోహాను 6:51 మీరు పలికిన మాట చొప్పున ఈ దినమున మీ జీవముతో నింపి మేము చేయవలసినవన్నీ కూడా మీ చిత్తములో జరిగించి మహిమ తెచ్చుకోండి. ప్రయాణాలకు మీ శుభం దయచేయండి. ఈ దినమందు యవన బిడ్డలు వారి యొక్క ఉద్యోగ అవకాశముల కొరకు ఆఫీసుల దగ్గరికి వెళుతుంటుండగా నీ సహాయం ఇచ్చి ఆదరించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమందు నూతనంగా గృహ ప్రవేశాలు చేయవలసిన కార్యక్రమాలు ఉంటుండగా సహాయపడమని వేడుకుంటున్నాం. నాయన, గర్భిణీ స్త్రీలను దర్శించి సులువైన కాన్పును అనుగ్రహించండి. ఆసుపత్రులు ఉన్న రోగులందరికీ స్వస్థత ఇవ్వండి. ఇంటికొచ్చే భాగ్యము దయచేయండి. నాయన, నీ కుమారుడైన యేసుక్రీస్తులో రుణ సమస్యలతో ఉన్న వారికి ఆర్థిక బలమును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాము. నీవే దయామయుడువు, ప్రేమామయుడు నాయన. ఎవరు కూడా నాయన ఆకలితో ఉండుట, దీనంగా ఉండుట నీకు ఇష్టము లేదు నాయన. కనుక నీవు తగిన సమయములో లేవనెత్తు దేవుడవు నాయన. నీ ప్రియబిడ్డలు ఆర్థికంగా ఎంతో కుములుతూ ఉంటుండగా వారిని ఓదార్చి వారికి ధనబలాన్ని అనుగ్రహించండి. చాలినంత మట్టుకిమ్మని ప్రార్థన చేస్తున్నాం. గల్ఫలో డ్రైవర్లుగా ఉన్న వారిని, కంపెనీలకు వెళుతున్న వారిని, స్కూల్లో పనిచేస్తున్న వారిని, ఆసుపత్రుల్లో పనిచేస్తున్న వారిని, ఎయిర్పోర్ట్లో పనిచేస్తున్న వారిని నాయన ఈ రీతిగా ఆయా రీతులుగా సహోదరులు సహోదరీలు కష్టపడుతుంటుండగా వారికి మీ క్షేమము భద్రత దయచేయండి. వారి కుటుంబాలు క్షేమంగా ఇంటి దగ్గర ఉండుటకు సహాయం చేయండి. ఇది నాన్న నూతన వ్యాపారాలకు శుభం కలిగించండి. నాయన ప్రయాణాలకు మీ శుభం కలగచేయండి.
ఈ దినము నీ బిడ్డలు కూలి పనికి, తాపీ పనికి, వడ్రం పనికి, ఫ్యాక్టరీల్లో పనికి, ఆ రైలు సెరువులు సాగులకి ఇలాగ వెళుతూ ఉంటుండగా మీరే సహాయం చేయండి. మా భారతదేశాన్ని అంతటినీ కాపాడండి. ఈ దినము మాకు ఇచ్చినందులకు స్తుతులు చెల్లిస్తూ మీరే మమ్మల్ని నడిపించుమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క దయ సదాకాలము మనకు తోడుగా ఉండి ఆయనే నడిపించును గాక, ఆమేన్. అందరికీ వందనాలండి.